ఇంట్లోకి చొరబడి బెదిరింపు, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ మారుతీనగర్ నివాసి అయిన అజ్జుకుంట తన్మయిరెడ్డి తండ్రి అజ్జుకుట్టి రాజశేఖర్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల సమయంలో తమ తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో తలుపుల మండలం కుర్లి గ్రామానికి చెందిన కుర్లి శివారెడ్డి మరికొంతమంది వారి అమ్మాయి విషయంలో తమను మోసం చేశారని తమ ఇంట్లోకి అక్రమంగా చొరబడి అసభ్యంగా తిడుతూ భయభ్రాంతులకు గురిచేసి తల్లిదండ్రులను చంపిస్తామని బెదిరించినట్లు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కొర్ల శివారెడ్డి మరియు మరికొంతమందిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police Kadiri town P S.